అందరికీ నమస్కారం. నా పేరు Kandru Sudhakar Babu, founder president, Christian United Forum క్రైస్తవ ఐక్య వేదిక. ఈరోజు ఈ ఇక్కడ ఐలాపురం హోటల్లో క్రైస్తవ ఐక్య వేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా క్రైస్తవ్యాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, క్రైస్తవం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలపై మా నాయకులు పెద్దలు అనేక మంది చర్చించారు, డిస్కస్ చేశారు. ఈ విధంగా క్రైస్తవంలో ఉన్నటువంటి ఐక్యతను బలపరిచే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. క్రైస్తవం యొక్క రథయాత్ర చేపట్టడానికి పూనుకున్నాం. ఇందులో భాగంగా మా పెద్దలు రెవరెండ్ బిషప్ జాన్ పాల్ గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా జాతీయ కమిటీలోకి అనేక మంది పెద్దల్ని, బిషప్లని తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం ఆ ఎవరెవరిని తీసుకున్నాం ఏంటనేది మా రాష్ట్ర అధ్యక్షులు జాన్ పాల్ గారు వివరిస్తారు.
అందరికీ వందనాలండి. ఈ క్రిస్టియన్ యునైటెడ్ ఫోరం తరపున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ విధముగా ఈ కమిటీని ముందుకు నడిపించటానికి మరి దేవుని యొక్క సన్నిధిలో ఒక ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు పదిహేడు పదకొండు ఇరవై ఐదున ఈ cup Christian United Forum national state level కమిటీల ఇనిషియేషన్ జరిగింది. నేషనల్ ప్రెసిడెంట్గా రెవరెండ్ సుధాకర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వర్కింగ్ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా సువర్ణబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత వైస్ ప్రెసిడెంట్గా యేసుదాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇంకా చూసినట్లయితే నేషనల్లో నేషనల్ అడ్వైజర్గా ఎస్పి గ్రిటన్ అయ్యగారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ స్టేట్కి జాన్ పాల్ అనేటువంటి నన్ను ఎన్నుకోవటం చాలా సంతోషంగా భావిస్తున్నాను. మరి మీరు అప్పగించినటువంటి బాధ్యతను ప్రత్యేకంగా మరి అందరి యొక్క సలహాలు తీసుకుంటూ అందరి యొక్క విధి విధానాల్లో ఈ స్టేట్లో దీనిని ఉన్నతమైనటువంటి స్థానంలో నడిపించాలని నేను కూడా ఇష్టపడ్డాను. అందరికీ ఆహ్వానించ ఆహ్వానం పంపాను. నా ఆహ్వానాన్ని మన్నించి అందరూ కలిసి వచ్చారు. ఈ విధంగా ఆయా రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి అందరిని బట్టి ఈ కార్యక్రమం జయకరంగా జరిగించాలని మరి కోరుచున్నాను. ఈ యొక్క ఈ తర్వాత ఈ నవంబర్ ఇరవై ఆరవ తారీఖు నాడు ప్రత్యేకంగా సెమీ క్రిస్మస్గా ఈ కఫ్ తరపున ఒక మీటింగ్ని ఏర్పాటు చేయబోతున్నాం.
మీటింగ్ నిర్వహిస్తాం. కాన్ఫరెన్స్.
ఆ కాన్ఫరెన్స్లో ఇక్కడ ఇచ్చినటువంటి యొక్క అందరి పేర్లు అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఒక ఐడి కార్డులు కూడా తర్వాత చేయటం జరుగుతుంది. దీన్ని ముందుకు నడిపించాలని మీ అందరి సహకారంతో వెళ్ళాలని ప్రేమతో కోరుచున్నాను. నన్ను దీవించటానికి మీ అందరి హస్తాలు, మీ అందరి మాటలు కూడా నాకు కావాలని దేవుడి దయతో ప్రేమతో కోరుచున్నా. మా అందరికీ పెద్దగా ఉన్నటువంటి పాప జాన్ గారి జార్జి గారిని మరి ముఖ్యంగా నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ఆయనకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
పూర్ణబాబు, ఆ శుభవార్త ఛానల్లో పద్నాలుగు సంవత్సరాలు సువార్త పరిచర్య చేశాను. అదేవిధంగా మరి కాండ్రు సుధాకర్ గారు ఈ ఒక ఆంధ్రప్రదేశ్ ఆ, క్రైస్తవుల కోసం ఒక యూనిటీగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి నన్ను కూడా ఆహ్వానించడం చాలా సంతోషకరం. నాకు కూడా మరి ఈ యొక్క పరిచర్యలో అదేవిధంగా ఈ కమిటీలో నాకు సభ్యత్వం వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మరి ముఖ్యంగా మా కాన్సెప్ట్ ఏంటంటే మొదటిగా క్రైస్తవులు అంటే సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించాలని ఒక మంచి కాన్సెప్ట్తో సుధాకర్ అన్న నేషనల్ ప్రెసిడెంట్ గారు మాకు ఒక మంచి ఉద్దేశాన్ని తెలియజేశారు. దాన్ని బట్టి సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ అనేక మంది సేవకులు వారికి కావాల్సినటువంటి అవసరతలు, అక్రతలు, మరి ఇబ్బందులు, మరి అవమానాలు, నిందలు, ఆ అనేకమైనటువంటి పరిస్థితులు వారిని ఆ కబలించి వేసినా సరే వీటన్నిటి నిమిత్తం మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటంటే ఆ నిర్ణయం ఏంటంటే ప్రతి క్రైస్తవ సేవకులు సేవకులు అదేవిధంగా విశ్వాసులను బట్టి వారి అవసరతల అక్కర నిమిత్తం మేము వారికి అండగా ఉండటానికి ఈ యొక్క కమిటీ మెయిన్గా మేము ఒక నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇప్పటివరకు ఎన్నో ఎన్నో నేషనల్ కమిటీస్ వచ్చినాయి, కానీ ఇక నుంచి మేము చేసే ఒక ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమం మరి ప్రతి సేవకుని యొక్క అవసరతను తెలియచేసుకొని వారి దగ్గరికి వెళ్ళి మా అవసరత ఎంత ఎంత ఎంతైతే ఉందో అవన్నీ కూడా వారికి ఆ మా సహాయ సహకారం మేము ఎంతైతే చేయగలం అంత చేయటానికి మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా సువార్త రథయాత్ర ఒకటి ఉంది మాకు. రథయాత్ర బట్టిని కూడా ఎక్కడ ఏం జరిగినా సరే మా కమిటీ మొత్తం కూడా ఆ సుధాకర్ గారి కాండ్రు సుధాకర్ గారి యొక్క సారథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇంకా ఇతర ప్రాంతాలు ఎక్కడైనా సరే ఆ మంచి యొక్క పరిచర్యని అందించాలని, వారికి కలిగినటువంటి మరి ఇబ్బందుల్ని ఎదుర్కోవటానికి మరి సుధాకర్ గారి వారి యొక్క సమక్షంలో మేము కూడా ముందుకెళ్ళటానికి మరి ఒక మంచి అవకాశం దొరికిందని మేము నమ్ముతున్నాం.
ఈ రోజున క్రైస్తవ ఐక్యవేదిక ఏర్పాటు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ఎప్పటి నుంచో ఉంది. నేషనల్ ప్రెసిడెంట్గా కాండ్రు సుధాకర్ బాబు గారు, రాష్ట్ర ప్రెసిడెంట్గా జాన్ పాల్ గారు, మిగతా వైస్ ప్రెసిడెంట్లు మరి అడ్వైజర్స్ కూడా చాలామందిని ఎన్నుకున్నారు. చర్యకు ప్రతిచర్య, చర్యకు ప్రతిచర్య అంటే క్రైస్తవుల్ని, మైనార్టీస్ని రెండో పౌరులుగా ఈ పాలకులు చూస్తున్నారు. దానికి ప్రతిచర్యగానే ఈ ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మరి నెల్లూరు జిల్లాలో శాటిలైట్లు వంద శాటిలైట్లని ఒక్కసారే పైకి తీసుకెళ్ళగలిగిన టెక్నాలజీ కలిగి ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో అనేకమైన ఆకాశంలో, అంతరిక్షంలోకి ప్రయోగాలు చేస్తున్న వంద శాటిలైట్లు ఒకేసారి మోసుకెళ్ళగలుగుతున్న ర్యాకెట్ల కాలం ఇది. ఈ కాలంలో ఒక కులం గొప్ప, మిగతా వాళ్ళు మా ఈ దేశ పౌరులు కాదు, రెండో సెకండ్ పౌరులు అనే ఉద్దేశంతో ఈ భారతదేశంలో కొంతమంది ముందుకెళ్తున్నారు. దానికి ప్రతిచర్యగానే ఈ కమిటీ తీసుకుని వెళ్ళి భారతదేశంలో అందరూ కూడా ఒకటే, ఒకే సమానం అని తెలియపరచడమే మా ధ్యేయం.
సమానం.
భారత రాజ్యాంగాన్ని కానీ చట్టాన్ని కానీ ఉల్లంఘించకుండా ఈ ఈ కమిటీ ప్రయాణం చేస్తుంది. ఈ ఈ మైనార్టీస్ అనే అనే వాళ్ళు కూడా ఇవాళ హక్కులు కాపాడటం కోసం వాళ్ళు ఏ దేవుడిని నమ్ముకున్నా ఈ భారతదేశంలో ఆ దేవుణ్ణి స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవచ్చు అనే రాజ్యాంగంలో ఉంది. ఆ రాజ్యాంగాన్ని కూడా కాదని దౌర్జన్యాలు, చర్చిలు పాస్టర్స్ను కొట్టేయటం, అట్లాగే చర్చిలు కూల్చివేయటం, ఇలాంటి మతోన్మాదులు చాలా మంది కూడా ముందుకు రావటం జరుగుతుంది. దానికి ప్రతిచర్యగానే ఈ కమిటీ పనిచేస్తుంది. ఏంటంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారమే నడుస్తుందని తెలియజేస్తూ మరి ఈ కమిటీ మరి ఈ ఈ నెల ఇరవై ఆరో తారీఖున విస్తృత స్థాయి సమావేశం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని జయప్రదం చేయవలసిందిగా అంద అన్ని క్రైస్తవ సంఘాలు, అన్ని క్రైస్తవ సంస్థలు, క్రైస్తవ పౌరులు అందరూ, బిషప్లు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఈ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బిషప్ జార్జ్ పాపఫ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి వచ్చాను. ఈరోజు ఒక ఉద్యమం ఆధ్యాత్మికమైనటువంటి మనస్సులో ప్రేరేపించబడినటువంటి ఈ ఉద్యమం కఫ్ అనే క్రిస్టియన్ యునైటెడ్ ఫోరం. ఇది జాతీయ స్థాయిలో ప్రభుత్వ పరంగా రిజిస్టర్ చేయబడి ఆంధ్ర రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఒక ఆధ్యాత్మికమైనటువంటి విప్లవాన్ని, అందులో కుటుంబమైనటువంటి మైనారిటీలు అనబడుతున్నటువంటి విభాగానికి సాంఘికపరమైనటువంటి చేయూతనివ్వడానికి ముందుకొచ్చినటువంటి మా జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, ప్రభుత్వ ప్రోత్సాహంతో ముందడుగు వేస్తున్నటువంటి సుధాకర్ గారికి, ఈరోజు నియమించబడినటువంటి రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు తదితర కోర్ కమిటీ వారందరికీ కూడా ఈరోజు నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి మూమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే రీచ్ the risk. ఏదైతే పరిణామాలు ఎదురవుతూ ఉన్నటువంటి పౌరుడు ఉన్నాడో ఆ పౌరునికి హక్కుల ద్వారా న్యాయం చేకూర్చడానికి ఈ ఉద్యమం పునాది వేసిందని, రాష్ట్ర నలుమూలల ప్రభుత్వ ప్రోత్సాహంతో హక్కులను బలపరుస్తూ సమన్యాయం కల్పించడానికి కమిటీ వారందరం సిద్ధంగా ఉన్నామని, దీనికి బిషప్స్ కౌన్సిల్, రాష్ట్ర స్థాయి ప్రత్యేకమైనటువంటి సంఘాలైనటువంటి సిఎస్ఐ, బాప్టిస్ట్, లూథరన్ తదితర ఇండిపెండెంట్ బిషప్స్ అందరూ కూడా ఈ యొక్క కఫ్ని
ముందుకు సాగడానికి ఈరోజు పునఃప్రారంభించబడినటువంటి ఉద్యమం.
ఉన్న నవంబర్ ఇరవై ఆరవ తారీఖున నేషనల్ స్థాయి అధ్యక్షుల వారి సారథ్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి, ఒక మహాసభ జరపడానికి సిద్ధపడ్డామని దాన్ని అందరూ కూడా బలపరిచి ప్రోత్సహించాలని కోరుకుంటూ ఉన్నాను. నమస్కారం.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.